అందరికీ నమస్తే, welcome back to our channel Haritha Sukesh. నేను మీ హరిత. ఎస్, అందరూ ఎలా ఉన్నారండి? చాలా డేస్ తర్వాత నేను ఆల్మోస్ట్ త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది నేను పోస్ట్ చేయక. సో నేను ఒక స్వీట్తోనైతే పోస్ట్ చేద్దాము, మళ్ళీ స్టార్ట్ చేద్దాము అని సాబ్దానాలతో ఒక స్వీట్ అయితే తయారు చేశాను. సమ్మర్ వచ్చేసింది, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, హాఫ్ డేస్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి పిల్లలకి. సో రోజు ఏదో కొత్తగా ఏదో చేసి పెట్టాలి కాబట్టి నేను వేడి తగ్గించడానికని సాబ్దానాలతో క్యారెట్తో ఒక స్వీట్ అయితే తయారు చేస్తున్నాను. సో నేను ఆల్రెడీ సాబ్దానాలు హాఫ్ అన్ అవర్ బిఫోర్ నానబెట్టుకున్నాను అండ్ క్యారెట్ని తురిమి పెట్టుకున్నాను. డ్రై ఫ్రూట్స్ నేను దీంట్లో బాదం, కాజు సారీ బాదం, పిస్తా, కొబ్బరి అండ్ ఎండు ఖర్జూరా కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే మనం డ్రై ఫ్రూట్స్ వేంపుకుందాం నెయ్యిలో. నేను దీంట్లో ఖర్జూరా అయితే యాడ్ చేయలేను, ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ మాత్రమే యాడ్ చేశాను అనమాట. ఇలా వేయించి పక్కన పెట్టేసుకున్నాక క్యారెట్ కూడా ఇందులోనే వేయించేసుకుంటున్నాను. సో కొంచెం పచ్చివాసన అనేది వెళ్ళిపోవడానికి ఆల్రెడీ మనం ఫ్రై చేస్తుంటేనే మనకి స్మెల్ అనేది వస్తుంది కమ్మగా. సో ఆ టైంలో మనం తీసేసేయాలి. దీంట్లోనే మనం పాలు కూడా యాడ్ చేసుకుంటున్నాము. సో ఇవి పాలు అనేది నేను సాబ్దానాలు వన్ కప్ తీసుకున్నాను and carrot one by fourth cup తీసుకున్నాను అనమాట. సో మిల్క్ వచ్చేసి నేను టోటల్గా ఫోర్ కప్స్ మిల్క్ తీసుకున్నాను and one cup of water తీసుకున్నాను. ఇవి బాగా మరిగిపోయాక నానబెట్టుకున్న సాబ్దానాలు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా మనకి చక్కగా బాయిల్ అయిపోవాలి. సాబ్దానాలు కూడా దాంట్లో కొంచెం ట్రాన్స్ ట్రాన్స్పరెంట్ అవుతాయి అన్నమాట. సో ఆ టైంకి మనం క్యారెట్ యాడ్ చేసుకోవాలి దాంట్లో. చూడండి, ఈ విధంగా కొంచెం మనకి కలర్ చేంజ్ అవుతుంది సాబ్దానాలు కూడా. సో ఆ టైంలో మనం క్యారెట్ అనేది యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా మంచిగా మరగాలన్నమాట. సో మనం అంటే లిక్విడ్లో కావాలి అని అంటే ఇప్పుడు నేను చెప్పిన మెజర్మెంట్ ఇనఫ్. లేదు కొంచెం మేము డ్రైగానే తింటాము అని అంటే మనం మిల్క్ ఫోర్ కప్స్ బదులు టూ కప్స్ పోసుకోవాలి. సో అలా అయితే మనకి కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో వస్తుందన్నమాట. కొంచెం బాయిల్ అవ్వగానే మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను చూపెట్టాను కదా వీడియోలో. సో తర్వాత మళ్ళీ మరుగుతున్న టైంలో ఇలాచీ powder and dry fruits add చేసుకోవాలి. సో ఇలాచీ అయితే ప్రతి ఒక్క స్వీట్లో కామన్ కాబట్టి సో ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. అండ్ లాస్ట్లో పించ్ ఆఫ్ సాల్ట్. సాల్ట్ ప్రతి ఒక్క స్వీట్లో అబ్జర్వ్ చేయండి. సాల్ట్ ఒక చిటికెడు సాల్ట్ కలిపితే గనక ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉంచేసేయాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని క్యాప్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. చూసి ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారు ఇట్లాంటి రెసిపీస్ మీరు ఏమైనా చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you thank you so much for watching my video. Bye bye.